సార్ నమస్తే.
నమస్తే అండి.
ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ ఇప్పుడు అనౌన్స్ చేశారు, కానీ ఇప్పటి వరకు పట్టాలెక్క. అయితే ఇప్పుడు ఈ సినిమా గురించి ఒక కొత్త వార్త వైరల్ అయింది. ఏంటంటే అందులో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్నారని, అది కూడా ప్రభాస్కి తండ్రి పాత్ర అని రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఇది నిజంగా సాధ్యమేనా, అటు నిజమేనా, చేస్తే కనుక ఎలా ఉంటుంది అసలు?
అంటే చిరంజీవి గారికి ఒక సమస్య ఉంది మొదటి నుంచి.
ఉమ్,
ఆయన తండ్రి పాత్రలు ముసలి పాత్రలు చేస్తే ప్రజలు హర్షించరు అని ఒక దృఢమైన అభిప్రాయం ఆయనకి ఖైదీకి ముందే ఉంది.
ఉమ్, బా
ఎందుకంటే ఆయన జనాలు మర్చిపోయి ఉండొచ్చు కానీ సింహపురి సింహం అని ఒక సినిమా చేశాడు కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో.
ఉమ్, డైరెక్టర్. ఉమ్,
ఆ సినిమాలో ఆయన తండ్రి కొడుకులుగా కనిపిస్తారు. ఒక రకంగా అప్పుడు ఎన్టీ రామారావు గారి సినిమాలు వచ్చేవి.
ఉమ్,
ఏది జస్టిస్ చౌదరి, కొండవీటి సింహం, సర్దార్ పాపారాయుడు, ఈ వరుస ఈ వరుస సినిమాలు అంటే ఆయన చివరి రోజుల్లో చేసిన సినిమాలన్నీ కూడా తండ్రి కొడుకుల పాత్రలో చేశాడు.
ఉమ్, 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 ఉమ్,
ఈ తండ్రి కొడుకుల ఫార్ములాని చిరంజీవి మీద ఇంప్లిమెంట్ చేస్తే అలా ఉంటుంది అనే ఒక ఆలోచనతో కోడి రామకృష్ణ గారు ఆ సినిమా డిజైన్ చేశాడు.
ఉమ్, ఓకే.
అందులో ముసలి పాత్రలో చిరంజీవి కనిపించాడు మొదటిసారిగా.
ఉమ్,
ఆయన ఆ క్యారెక్టర్లో రంగారావు గారిని, రామారావు గారిని వీళ్ళందరినీ ఆవహించుకుని ఏదో చేశాడు.
ఉమ్,
మంచి పేరే వచ్చింది, క్రిటికల్గా మంచి పేరే వచ్చింది, ఆయన బాగా చేశాడు అనే పేరు వచ్చింది.
ఉమ్,
కానీ కమర్షియల్గా సినిమా వర్కౌట్ అవ్వలేదు, ఫెయిల్యూర్ మూవీ అది.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఆయనకి తను ముసలి గెటప్లో కనిపించడు, అంటే కనిపిస్తే జనం చూడరు అనే ఒక అనుమానం ఉండేది.
ఉమ్, ఉమ్,
ఆ అనుమానం తర్వాత రెండు సార్లు నిర్ధారణ అయింది.
ఉమ్.
స్నేహం కోసం అనే సినిమాలో ఆయన మళ్ళీ ముసలి పాత్ర చేశాడు.
సినిమా అవును.
అది కూడా వాళ్ళు ఆశించిన స్థాయి విజయాన్ని అయితే ఇవ్వలేదు, పర్వాలేదు అనిపించింది.
ఉమ్, ఉమ్,
సింహపురి సింహానికి కూడా క్రిటికల్గా ఆ క్యారెక్టర్ బాగానే పెర్ఫామ్ చేశాడు చిరంజీవి అని పేరు వచ్చినప్పటికీ, అంటే గుడిపూడి శ్రీహరి గారిని ప్రామాణికమైన సమీక్షకుడిగా అనుకుంటాడు చిరంజీవి గారే.
ఉమ్, ఉమ్. రివ్యూ. ఆ,
వేదికల మీద కూడా ఆయన పేరు ప్రస్తావించాడు ఆయన.
ప్రస్తావిస్తారు. అవును.
ఆయన కూడా ఆ క్యారెక్టర్ని బాగానే మేనేజ్ చేశాడు చిరంజీవి అని అప్రిషియేట్ చేశాడు ఆ రోజుల్లో.
ఉమ్,
సో ఆ క్రిటికల్ ఇది వచ్చినప్పటికీ, రియాక్షన్స్ బాగానే ఉన్నప్పటికీ సినిమా కమర్షియల్గా వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఆ జోలికి వెళ్ళకూడదు అని అనుకున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే స్వయం కృషి అనే సినిమా ఉంది.
ఉమ్,
స్వయం కృషిలో ఒరిజినల్ స్క్రిప్ట్ ప్రకారం ఇంది ముసలి పాత్రే.
ఓకే.
ఒరిజినల్గా విశ్వనాథ్ గారు డిజైన్ చేసుకున్న స్క్రిప్ట్ ప్రకారం మేనల్లుడు, యుక్త వయసులో ఉన్నటువంటి మేనల్లుడికి వయసు మళ్ళిన మామకి మధ్య జరిగే గొడవ, దాన్ని చిరంజీవి గారి సెంటిమెంట్ రీత్యా, అంటే ముసలి గెటప్లో నన్ను జనం చూడరు అని ఈయన చెప్పిన మీదట అక్కడ చరణ్ రాజు క్యారెక్టర్ని పెంచి వాళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ మార్చారు.
ఉమ్, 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 ఉమ్,
ఒరిజినల్గా కాన్ఫ్లిక్ట్ వాళ్ళిద్దరు ఆ క్యారెక్టర్ల మధ్య కాదు, మేనల్లుడి క్యారెక్టర్కి చిరంజీవి క్యారెక్టర్కి మధ్య కాన్ఫ్లిక్ట్ అది.
ఉమ్, ఓకే.
చరణ్ రాజుకి చిరంజీవికి మధ్య కాన్ఫ్లిక్ట్గా మార్చాల్సిన పరిస్థితి వచ్చింది సెంటిమెంట్ వలన.
ఉమ్,
ఆ తర్వాత అందరి వాడు అనే టైంకి ఇప్పుడు మనకేమిటి అనుకుని చేశారు,
ఉమ్,
అయినా వర్కౌట్ అవ్వాలి. అది కూడా రామారావు గారి ఫార్ములానే, తండ్రి కొడుకు, అది కూడా వర్కౌట్ అవ్వాలి.
ఉమ్, ఉమ్,
అది కూడా అనుకున్న స్థాయి విజయం అయితే అందించలేదు. గీతా ఆర్ట్స్లో అదే చివరి సినిమా చిరంజీవి గారిది.
ఉమ్, సరే.
సో అలా ఆయనకి ఆ క్యారెక్టర్లు చేయటం పట్ల ఆ సమస్య ఉంది. అందుకని ఇప్పటికీ ఆయన యంగ్ క్యారెక్టర్లో హీరోయిన్తో డ్యాన్స్ చేయటం మీద శ్రద్ధ పెడుతున్నాడు తప్ప,
ఉమ్,
ఒక వయసు వచ్చినటువంటి తండ్రికి, అంటే ఒక వయసు వచ్చిన కొడుక్కి తండ్రిగా కనిపించాలి అనేటువంటి మూడ్లో లేడు ఆయన. ఈ ప్రయత్నం చాలా మంది, ఈ తరహా కథలు చాలా మంది తీసుకెళ్లారు ఆయన దగ్గరికి.
మా ఉమ్,
రామ్ చరణ్ని ఆయన్ని పెట్టి తండ్రి కొడుకులుగా ఒక కథ అనుకుని వెళ్ళి చెప్పినటువంటి సందర్భంలో కూడా ఆయన ఇప్పుడు వద్దులే అని చెప్పి సున్నితంగానే వెనక్కి పంపించిన పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన ప్రభాస్కి తండ్రిగా నటిస్తాడు అనే స్పెక్యులేషన్ ఎందుకు వచ్చింది అంటే దీనికి ఒక భూమిక ఉంది, ఓ పునాది ఉంది.
ఉమ్, ఏంటది?
ఆ పునాది ఏంటంటే సందీప్ ఇంట్లో ఆరాధనలో చిరంజీవి గారు కనిపించిన గెటప్ తాలూకా ఫోటో ఒకటి ఉంటుంది అనే ప్రచారం జరిగింది ఆయన ఆఫీస్లోనో ఇంట్లోనో.
ఉమ్, ఉంటుంది ఆఫీస్లో. ఉమ్, బయటకు వచ్చినాయి ఆ ఫొటోస్ స్టిల్స్ కూడా బయట.
ఆ ఫొటోస్ బయటకు వచ్చినాయి.
ఉమ్,
బయటకు రావటం నుంచి ఆయన చిరంజీవి అభిమాని, చిరంజీవిని ఒక పవర్ఫుల్ క్యారెక్టర్లో ఆయన చూపించాలనుకుంటున్నాడు.
ఉమ్,
ఆయన పాన్ ఇండియా డైరెక్టర్ కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో చిరంజీవితో సోలో సినిమా చేస్తే వర్కౌట్ అవుతుందా అనే డోలాయమాన స్థితి ఉందని, అందులో భాగంగా ఇప్పుడు ప్రభాస్తో చేయబోయే సినిమాలో చిరంజీవిని ఇంక్లూడ్ చేసి అది ఒక ఎల్డర్లీ క్యారెక్టర్లో తండ్రి లాంటి పాత్రలో ప్రవేశపెట్టి ఆ క్యారెక్టర్ని కూడా చాలా పవర్ఫుల్గా నడిపి ఇలాంటి ఈక్వేషన్స్తో గతంలో క్రాంతి కుమార్ గారు ఒక వంటకం వండాడు.
ఉమ్, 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 ఉమ్.
ఏది పాత ప్రొడ్యూసర్ డైరెక్టరు సీతారామయ్య గారి మనవరాలు లాంటి హిట్లు కొట్టినటువంటి క్రాంతి కుమార్ గారు నేటి సిద్ధార్థ అని ఒక ప్రయోగం చేశాడు.
క్రాంతి కుమార్. అవును, నేను రాజు గారు తండ్రి గారు చూస్తే మీకు ఆ సినిమాయే యానిమల్ అనిపిస్తుంది.
ఏది నాగార్జున్ని కొడుకుగాను కృష్ణరాజు గారిని తండ్రిగాను పెట్టి, అదే ఏదైనా కావచ్చు.
చూసారా మీరు? సేమ్. అప్పుడు ఆయన ఒప్పుకోకపోవచ్చు కానీ మీరు ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి చెప్తున్నా. అందులో ఒక డాను, డాను ఫాదర్కి సన్కి మధ్య కాన్ఫ్లిక్ట్ వదిలేసి వెళ్ళిపోతాడు.
కాన్ఫ్లిక్టే,
అక్కడ కూడా బావ అల్లుడే చంపేస్తాడు అల్లుడిని. ఇతను బావ సేమ్ అదే జేడి చక్రవర్తి చేసాడు ఆ క్యారెక్టర్ అది సేమ్.
అవును అవును చేశాడు ఆ క్యారెక్టర్. సో నేటి సిద్ధార్థ టైంలో క్రాంతి కుమార్ గారి ఆలోచన కూడా ఇదే. అంటే అప్పటికి కృష్ణరాజు గారు వయసు మళ్ళిన పాత్రలు చేస్తున్నాడు చేస్తున్నాడు ఒక హీరోకి తండ్రిగా ఆయన కన్విన్స్ చేయగలడు కాబట్టి చేశాడు, సినిమా చేశాడు. అదేదో దాని పద్ధతిలో అది ఆడింది. అది కూడా క్రాంతి కుమార్ గారు ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్ హిట్ అయితే కాదు, అదేదో అలా ఆడేసింది, డబ్బులు వచ్చేసినాయి, ఆయనకు అమ్ముడు పోయింది, ఆయన సొమ్ము చేసుకోగలిగాడు.
కాదు, అవును ఆడలేదు అంతే అంతే.
ఈవెన్ రిక్షావోడు అనే సినిమా కూడా క్రాంతి గారికి డబ్బులైతే తెచ్చింది కానీ కమర్షియల్గా ఆయనకు వర్కౌట్ అయిన సినిమా కాదు అది.
అవును.
అలా ఈ నేటి సిద్ధార్థ ఈ పోలికలు, ఈ నేపథ్యం, ఆ ప్రయోగం గతంలో జరిగింది. ఇప్పుడు అలాంటి ప్రయోగమే ఈయన చేయబోతున్నాడు అనేది ఒక స్పెక్యులేషన్. సందీప్ ఒక పవర్ఫుల్ క్యారెక్టర్స్ అంటే పవర్ఫుల్ క్యారెక్టరైజేషన్ మీద సినిమాని రన్ చేయాలి, కథ మీద కాదు అనేది ఆయన బిలీఫ్. ఏది సందీప్ ఇప్పటివరకు చేస్తున్న సినిమాల అన్నీ ఒకసారి చూస్తే ఆయన క్యారెక్టరైజేషన్ మీద డిజైన్ చేస్తాడు, క్యారెక్టరైజేషన్ మీద ఎక్కువ శ్రద్ధ పెడతాడు, అంతే తప్ప కథ మీద కాదు. దానిలో నుంచి కథ పుట్టాలంటాడు ఆయన. క్యారెక్టరైజేషన్లో నుంచి కథ పుట్టాలి తప్ప కథ డిజైన్ చేసుకుని క్యారెక్టర్ అనుగుణంగా నడిపించడం కాదు. అందరూ ఇటు నుంచి ప్రయాణం చేస్తారు, నేను అటు నుంచి ప్రయాణం చేస్తాను అంటాడు ఆయన. అందుకని ఇద్దరు పవర్ఫుల్ హీరోలు ఉంటే, ఇప్పుడు ప్రభాస్తో పాటు చిరంజీవి ఉంటే, అప్పుడు వాళ్ళిద్దరినీ దృష్టిలో పెట్టుకుని క్యారెక్టరైజేషన్ వాళ్ళ వాతావరణం క్రియేట్ చేయటం అనేది కొంత బెటర్ అవుతుంది అనేది ఆలోచన ఉంటే ఉండొచ్చు. అలా దానిలో నుంచి పుట్టిన స్పెక్యులేషన్ ఇది, అంతే తప్ప అధికారిక సమాచారం ఏం కాదు.
అవును.
అధికారిక సమాచారం కాదు, ఇది ఒక రూమరే ఇప్పటి వరకు. అంటే రూమర్ మీద ప్రపంచం రియాక్షన్ చూసుకుని దాన్ని బట్టి ఆ రూమర్ని నిజం చేయాలా వద్దా అని కూడా ఇలాంటివి బయటకు వదులుతారు.
అవును. అవును.
అది ఆ ఆఫీస్ నుంచే బయటకు వచ్చి ఉండొచ్చు కూడా. అదే అన్ని ఆ పరి ఆ పరిమితుల్లో ఆ పరిధుల్లోనే చూడాలి.
చూడాలి. అవును.
అందుకని ఈయన జనరల్గా అది పూరి జగన్నాథ్ గారి స్టైల్, ఆయన కూడా క్యారెక్టరైజేషన్ డిజైన్ చేసుకుంటాడు.
Characters.
Hero characterization anti clock wise లో ఉండాలనుకుంటాడు ఆయన. యాంటీ క్లాక్ వైజ్ హీరోయిజం మీద సినిమాని నడపాలి అనేది ఆయన ఫార్ములా. అది సలీం జావేదుల నుంచి అడాప్ట్ చేసుకున్నాడు ఆయన. అదే ధోరణి సందీప్ దగ్గర కూడా కనిపిస్తుంది. ఈయన కూడా ఆ క్యారెక్టర్కి రకరకాల అంటే ఆ ఈగో ఇవన్నీ విపరీతమైనటువంటి లెవెల్లో నడుపుతాడు.
ఆ నడపటం ద్వారా క్యారెక్టర్ని విపరీతంగా డిజైన్ చేస్తాడు. అర్జున్ రెడ్డిలో జరిగింది అదే. అందుకని ఒక పవర్ఫుల్ హీరో సెంట్రిక్గా నడుస్తుంది. రెండు సెంటర్లు అవుతాయి ఇప్పుడు. చిరంజీవిని పవన్ కళ్యాణ్, చిరంజీవిని అలాగే ప్రభాస్ని పెడితే ఫ్యాన్స్కి బాగానే ఉంటుంది, సినిమా చూసేవాడికి కూడా సినిమా ఎమోషనల్గా ఉంటుంది.
అవును.
అలాగే సినిమా చేసేటప్పుడు తను కూడా ఎక్కువ పని చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు క్యారెక్టర్లని డిజైన్ చేయడానికి సంబంధించి కొంచెం ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది. చిరంజీవి గారు చేయగలడు, ధీటుగా చేయగలడు, అద్భుతంగా మెప్పించగలడు ఏ క్యారెక్టర్ ఇచ్చినా. అందులో మొహమాట పడాల్సిన అవసరమేం లేదు. కానీ ఆయనకుండే సందేహాలు మాత్రమే కాదు, ఆయన ఇప్పుడు కూడా ఆయన ఒక తరహా పాత్రలే చేయాలనుకుంటున్నాడు. చిరంజీవి అభిమానులు కూడా అదే కోరుకుంటున్నారు. ఇక్కడ అభిమానుల నుంచి అలాంటి రియాక్షన్ వస్తుంది అనేది కూడా ఒకటి ఉంటుంది.
అవును.
ఎందుకంటే వారసుడు టైంలో కృష్ణ గారి అభిమానులు ఆ సినిమాకి రివర్స్లో వెళ్ళారు, ఇలాంటి పాత్రలు చేయొద్దు అన్నారు. ఆ తర్వాత రాముడు వచ్చాడు అనే సినిమాలో మళ్ళీ చేశాడు ఆయన నాగార్జునతోనే.
అవును. అవును.
అందుకని ఇలాంటి అనేక విషయాలు ఉన్నాయి ఒకవేళ ఆ కాంబినేషన్ వర్కౌట్ చేస్తే. అందుకని ఇదంత ఈజీ వ్యవహారం అయితే కాదు, జరిగితే మంచిది.
ఓకే, మంచిది. Okay, thank you sir.
Thank you.